మన దేశంలో కొన్ని వింతైన ప్లేసెస్, అతి భయంకరమైన ప్లేసెస్ ఉంటాయి. సో ఈరోజు ఈ వీడియోలో మన ఇండియాలో ఉన్న మోస్ట్ Horror ప్లేసెస్ గురించి చెప్పబోతున్నా. ఈ వీడియో చాలా Horror గా ఉంటుంది అండ్ ఇంట్రెస్టింగ్ గా కూడా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. Number 1, Bhangarh Kota in Rajasthan. Bhangarh Kota గురించి చాలా కథలున్నాయి and most horror place in ఇండియాలో ఒకటిగా ఉంది. ఈ కోటకి సూర్యాస్తమయం ముగిసిన తర్వాత ఎవ్వరు వెళ్ళకండి అని ప్రభుత్వమే చెప్పింది. ఈ కోట చరిత్ర దాదాపు 17వ శతాబ్దం నుంచి ఉంది. ఒకవేళ మీరు ఆ కోటలోకి వెళ్ళారనుకోండి, అక్కడున్న గబ్బిలాలు, వాస్తుశిల్పాన్ని చూసి చాలా ఆశ్చర్యపడిపోతారు. అక్కడికి వెళ్ళిన కొంతమంది ఏం చెప్తున్నారు అంటే, అక్కడికి వెళ్ళిన వారిని ఎవరో వెంబడిస్తున్నట్టు వారికి మతిస్థిమితం వంటి విచిత్రమైన అనుభూతిని పొందుతారు. దీనికి కారణం ప్రజాదరణ ఉన్నప్పటికీ సందర్శకులు ఇక్కడ ప్రాంగణంలో ఉన్న కోట చుట్టూ ఎక్కువసేపు వేలాడుతూ ఉండకూడదు. ఇక సూర్యాస్తమయం ముగిసిన తర్వాత ఈ కోటకు ఎందుకు వెళ్ళొద్దు అంటే, రాత్రిపూట ఈ భాంగర్ కోట లోపల వెంచర్ చేయడం గాని బస చేయడం గాని పూర్తిగా నిషేధించింది. ఎందుకంటే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం సూర్యాస్తమయం ముగిసిన తర్వాత సూర్యోదయానికి ముందు ఈ భాంగర్ కోట చుట్టుపక్కల ఎవ్వరూ ఉండకూడదు అని ప్రభుత్వం ప్రజల్ని హెచ్చరించింది. అండ్ స్థానికుల ప్రకారం ఈ కోటలోకి వెళ్ళగలిగిన ఎవ్వరైనా సరే ఆ కోటలో ఉన్న కథని చెప్పడానికి ఎవ్వరు కూడా ఆ కోటలో నుంచి తిరిగి రాలేదు. ఎందుకంటే రాత్రిపూట అక్కడ ఆత్మలు సంచరిస్తాయని నమ్ముతుంటారు. అసలు ఎందుకని ఈ కోటలో ఆత్మలు ఉంటాయి అంటే, పురాణాల ప్రకారం గురు బాలునాథ్ అనే ఒక సన్యాసి ఈ భాంగర్ కోటని శపించాడు. ఈ కోట నిర్మించిన ప్రదేశం ఒకప్పుడు రిషి ధ్యాన స్థలంగా పనిచేసింది. ఈ కోటని నిర్మించాలనుకున్న రాజు అతడిని వేడుకున్నాడు. అప్పుడు ఆ రిషి ఒక షరతును పెడతాడు. అదేంటి అంటే, ఆ కోట యొక్క నీడ నాకు తాకకూడదు అని షరతును బిగిస్తాడు. అప్పుడు ఆ రాజు ఆ షరతుకు అంగీకరిస్తాడు. ఈ రాజు అతని యొక్క స్థానంలో కోట యొక్క నీడ అతన్ని తాకదని అతన్ని నమ్మిస్తాడు. సో ఇది విచారంగా జరగలేదు. అండ్ ఈ కోటకి మరో కథ కూడా ఉంది. ఒక ప్రేమను అంగీకరించకపోవడం వల్ల ఒక రాజు ఈ కోటని శపించాడు అని కూడా ఉంది. సో దాంతో ఈ కోట ఉన్న గ్రామాన్ని మొత్తాన్ని నాశనం చేసింది. అంతేకాదు, ఈ భాంగర్ చుట్టుపక్కల చాలా చాలా వింత కథలు ఉన్నాయి. ఈ కోట యొక్క చరిత్ర బాధలు వేదనతో నిండి ఉన్నాయి. ఒకప్పుడు ముగ్గురు సూర్యాస్తమయం ముగిసిన తర్వాత ఈ భాంగర్ కోట ప్రాంగణంలో ఉండాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఆ Horror నిజంగా వెంబడిస్తుందేమో అని తెలుసుకోవడానికి. ఆ ముగ్గురిలో ఒకడు నిటారుగా బావిలో పడిపోయాడు. ఆ ఒక్కరిని కాపాడడానికి ఇద్దరు కూడా అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లారు. వెళ్లే దారిలో రోడ్డు యాక్సిడెంట్ అయి ముగ్గురు మరణించారు. సో అలా ఆ కోటకు వెళ్లిన వారెవ్వరు కూడా ఇంతవరకు తిరిగి బ్రతికి రాలేదు. నెంబర్ 2, ఢిల్లీ కంటోన్మెంట్. దీనినే ఢిల్లీ కాంట్ అని కూడా పిలుస్తారు. ఢిల్లీలోని అత్యంత Horror ప్లేస్లో ఇది కూడా ఒకటి. ఢిల్లీ కంటోన్మెంట్ ప్రాంతం శుభ్రంగా మరియు పచ్చని వీధుల్లో పగటిపూట చాలా అందంగా ఉంటుంది. అయితే రాత్రి అవుతున్న కొద్దీ మరో ప్రపంచపు అనుభవాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రాంతం చాలా అసాధారణంగా అనిపించవచ్చు, ఎందుకంటే ఈ వీధుల్లో ఒక తెల్లని చీర కట్టుకొని ఒక స్త్రీని మీరు గుర్తించవచ్చు. ఇది స్థానికులు చెప్పిన కథ. ఈ రూట్లో మీరు ప్రయాణం చేశారనుకోండి, మీ కార్ని కూడా వెంబడించవచ్చు. ఈ ప్రాంతం ఢిల్లీ నడి రోడ్డున ఉంటుంది. ఆ మహిళ రాత్రి సమయంలో ఆ రూట్లో ఎందుకు తిరుగుతుంది అన్న విషయానికి వస్తే, అక్కడున్న స్థానికులు చెప్పిన దాని ప్రకారం ఆ మహిళ విషాదకరమైన ముగింపుని ఎదుర్కొంది. ఆమె ఆత్మ ఇప్పటికీ చీకటి వేసిన తర్వాత కంటోన్మెంట్లో తిరుగుతుందని అక్కడున్న ప్రజలు చెప్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో ఉన్న సెక్యూరిటీ గార్డులు రాత్రి సమయంలో ఒక తెల్లని చీర కట్టుకున్న ఒక మహిళను చూశారని చెప్పారు. సో రాత్రి సమయంలో ఈ ఢిల్లీ కంటోన్మెంట్కి వెళ్ళడం చాలా డేంజర్. నెంబర్ 3, దిసౌజా చాల్, ముంబై. ఈ కథ ఒక మహిళ బావిలో పడినందుకు ఆత్మగా మారింది. మహింలోని దిసౌజా చాల్లో ఇప్పటికీ ప్రజలు నివసిస్తూ ఉన్నారు. ఈ ప్రదేశంలో ఉన్న కథ ఒక బావి కారణంగా ఉంటుంది. ఒక మహిళ ప్రాణాల్ని బలి తీసుకున్న ఈ బావి ముంబైలోని హాంటెడ్ ప్రదేశాల్లో ఒకటిగా ఉంది. చాలా సంవత్సరాల క్రితం చాల్ నిర్మాణం ప్రారంభ దశలో ఉన్నప్పుడు కొంచెం నీటిని తీసుకురావడానికి ప్రయత్నించిన ఒక మహిళ ఆ బావిలో పడి చనిపోయింది. ఆ బావికి కాపలా లేకపోవడం వల్ల, సరిహద్దులు లేకపోవడం వల్ల ఇలా జరిగింది. దాంతో ఈ మహిళ యొక్క ఆత్మ రాత్రి సమయంలో చాల్లో తిరుగుతుంది అని అక్కడి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది అంతగా హానికరమేం కాదు అండ్ మరణాలు కూడా నివేదించలేదు. కానీ ఇప్పటికీ ఆ వీధుల్లో తిరుగుతున్న స్త్రీ ఎవరికైనా ఒక చిన్నపాటి భయాన్ని నింపుతుంది. సో గాయ్స్, ఇంకా ఇలాంటి స్టోరీలు చాలా ఉన్నాయి. మీకు ఇంకా ఇలాంటివి కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.